Hello, hi friends, ఈరోజు అయితే మేము ఫుల్గా తాటికాయలు అయితే తినాలనుకుంటున్నాము. ఎండాకాలంలో చల్ల చల్లగా నీట్గా చక్కగా మేమందరం కూడా తినాలనుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలతో సహా మా ఊర్లో పిల్లలందరూ కూడా చాలా వరకు అయితే వచ్చేసారు. తాటికాయలు అంటే ఎంత ఇష్టమో వీళ్ళకి. ఒక్కొక్కడు ఒక్కొక్క కాయ పట్టుకొని తెగ తినేస్తున్నారు. తాటి కమ్మలు అయితే చాలా నరుకుతున్నారు. నరికేటప్పుడు చివర్లో ఉంటాయి. ఆ కాయల్ని కొట్టినప్పుడు కింద పడినప్పుడు మనం ఏరుకొని చక్కగా కట్ చేసి తింటామన్నమాట. ఇదో ఈ కమ్మలు ఉన్నాయి కదా, ఆ కమ్మలతోటి మనము ఇల్లు కూడా కట్టుకోవచ్చు. తాటి చెట్లు అయితే భారీ పొడవున ఉంటాయి. చూసారు కదా ఎలా లాగేసుకుంటున్నారో, నాకు కావాలి నాకు కావాలనేసి. ఇవైతే ఇంటికి తీసుకెళ్తున్నారు అనమాట. ఊరికి తీసుకెళ్ళి ఊర్లో ఉన్నటువంటి పిల్లలందరికీ పంచిపెట్టడానికి.
సతీష్.
చాలా అయితే చాలా బాగున్నాయి. అవి తింటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది తెలుసా. నేనైతే ఒక ముంజకాయ తీసుకొని కోసి తింటున్నా. చాలా తీపిగా చక్కగా బాగుంది. దాహం కూడా భలే తీరుతుంది తెలుసా అది తింటే. పిల్లలైతే కూర్చొని నీట్గా చక్కగా తింటున్నారు. అవి నేను కొట్టించినవి అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా థ్యాంక్స్ అన్నయ్య, నువ్వు కొట్టించినందుకు అనేసి అంటున్నారు. పైకి ఎత్తండ్రా అంటే ఎత్తారనమాట. చూసారు కదా చిన్న పాప ఎలా తాగుతుందో. మీరు తింటే ఫ్రెండ్స్ ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా మర్చిపోరు అనమాట, అంత బాగుంటాయి.
తినరా.
మా బామర్ది అనమాట.
ఇది నేచురల్ ఫుడ్ అనమాట.
ఇంకా ఉన్నాయి, చాలా అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే చాలా కడుపు నిండా నిండా తినేసి కొంతమంది పిల్లలు అయితే వెళ్ళిపోయారు ఫుల్గా తినేసి. తాటి చెట్లు చూసారు కదా ఎంత హైట్ ఉన్నాయో. ఇతనైతే తాటికాయలు కొట్టి చక్కగా నీట్గా కోసి తినండ్రా అనేసి ఇస్తున్నాడు అనమాట పిల్లలకి. ఒక్కొక్కరు ఎంత సంతోషంగా తాగేస్తున్నారంటే, మా జీవితము, ఇంట్లో అన్నం కూడా ఎంత డ్రింక్స్ తీసుకొచ్చినా కూడా అసలు పట్టించుకోవట్లేదు అనమాట. ఇంకా మాకు తాటి ముంజలే కావాలి, మాకు అవే తింటాం అనేసి తింటున్నారు అనమాట. ఇది ఫ్రెండ్స్, మళ్ళీ ఇలాంటి సీజన్ ఇదే ఫస్ట్ టైం. మళ్ళీ నెక్స్ట్ సీజన్కి మనకు దొరుకుతాయి. కావాలనుకున్న.